बोले क्या तो भूल गए। जब वो साहब चले गए, घर में क्या है, गरीबों को, यतीमों को क्या है देने वास्ते। मेरे मोहतरम बुजुर्गों, दोस्तों।
షేక్ మహమ్మద్ రిహానా, ఆలిం కోర్స్ విద్యార్థి. అడ్వకేట్ గారు ఇక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. First year. Sheikh Sameera, 10th class. Sheikh Mahmood, 9th class.
మనం ఎంతో పూజ చేస్తే తప్ప మన పిల్లలు పెద్దవాళ్ళని ఏ డిగ్రీలో, ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్లో చదవాలంటే చాలా డబ్బులు కావాల్సి వస్తాయి. కాబట్టి మీరు ఇక ముందైనా దయచేసి విద్యార్థులు తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సంస్థ ఎందుకు ఇస్తుంది, ఈ సంస్థ యొక్క ఆర్థిక సహాయాన్ని మన పిల్లలు తీసుకోవాలా, తీసుకోవాలంటే సమయం.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం ఏదైతే ఒక చాలా పాత పురాతనమైనటువంటి అంజుమన్ సంస్థ ఉందో, వక్ఫ్ బోర్డుతో సంబంధం ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇండివిజువల్గా ఇంతమందికి దాదాపు 600 మందికి ఉపకార వేతనాలు అందించడం, మరి అదేవిధంగా ఈ రోజున ఈ అంజుమన్ హిమాయతుల్ ఇస్లాంకి సంబంధించినటువంటి ఒక పెద్ద న్యూస్ అదేంటంటే, ఏదైతే విద్య ఉందో ఆ విద్యకి అహర్నిశలు పాటుపడుతూ ఈరోజు ఒక పెద్ద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ని వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేయదలుచుకున్న 2026 కల్లా అని చెప్పేసి. వీరికి ఇది ఇక్కడ ఉన్నటువంటి అదృష్టం ఏమిటంటే, ఒకవైపు వీళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అయితే, రెండో వైపు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు, యువ నాయకులు నారా లోకేష్ గారు గతంలో చాలా స్పష్టంగా ఆయన చెప్పున్నారు, మేము ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఇంత పెద్ద కార్యక్రమం వీళ్ళు నడిపిస్తూ రేపు ఏదైతే 2026లో ఏదైతే స్కూల్ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారో ఆ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి అన్ని విధాలుగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఉంటుందని చెప్పేసి, ముందుకు ఉండి వారే మొత్తం అయ్యి ఈ అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం చేసుకున్నటువంటి ఏదైతే తీర్మానం ఉందో ఈ తీర్మానానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం ఉంది. మరొకసారి అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం మరియు అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడాను, పాత నాయకులు అందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
ఈ అక్టోబర్ 2వ తేదీన అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం తరపు నుంచి పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈద్గా షాదీ ఖానాలో.
600 మంది పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరిగింది అంజుమన్ సంస్థ ద్వారా. అలాగే ఈ ఇస్లామిక్ ఫ్రంట్ బోర్డు ఘనత గురించి ఇందాక మేము చాలా సార్లు చెప్పున్నాము. అలాగే 2026 అకాడమిక్ ఇయర్లో అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం సంస్థ తరపు నుంచి ఒక high standard Urdu cum English medium స్కూల్ని ఏర్పాటు చేసి అంజుమన్ సంస్థ ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అంజుమన్ సంస్థ తీర్మానం చేయించడం జరిగింది. మీ అందరి సమక్షంలో ఈరోజు చెప్పడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.